Hi friends, welcome to Havidha channel. ఈరోజు మనం Havidha ఛానల్లో హోటల్ స్టైల్లో పూరీలు ఎలాగా చేసుకోవాలో చూద్దాం, అది కూడా కూర్మాతో. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం.
ముందుగా మనం ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో 2 గ్లాసెస్ వాటర్ వేసుకొని ఒక 4 బంగాళదుంపలు అందులో వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2 విజిల్ వచ్చినంత వరకు మనం ఉడికించుకోవాలి. 2 విజిల్ అయిపోయాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఆ ప్రెషర్ అంతా పోయేలోపు మనం మిగతా ప్రాసెస్ చేసుకుందాం. ఒక గిన్నెలో గోధుమ పిండి తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని మనం ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టుకొని మ్యాగ్నేట్ చేద్దాం. ఈ ప్రెషర్ అంతా పోయింది కదండి. ఇప్పుడు మనం మూత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, బంగాళదుంపలు ఉడికిపోయాయి కదా. ఇప్పుడు తొక్క తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా తరిగిన అల్లం కూడా జస్ట్ పచ్చి వాసన పోయినంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇందులోనే మనం ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ ఫ్రై అవసరం లేదండి, జస్ట్ కచ్చపిచ్చిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకుందాం.
ఇప్పుడు ఇందులో మనం 1 గ్లాస్ వాటర్ వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు, రుచికి తగ్గ సాల్ట్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని కొంతసేపు ఉడికిద్దాం. అది ఉడికేలోపు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 2 స్పూన్ల శనగపిండి వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఉడుకుతుంది కదండి. ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి ఉంటుంది కదా, ఆ శనగపిండి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, శనగపిండి వేయగానే థిక్ అయిపోయింది. ఇందులో లాస్ట్గా ఇప్పుడు గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ కొద్దిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసాం కదండి ఆ గోధుమ పిండి, చూడండి చపాతీ పిండి బాగా అయిపోయింది. దీన్ని ఇలాగ చేసుకొని మనం చిన్న చిన్న ఉండల్లాగా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న వాటిని రౌండ్గా ఇలాగ ఉండల్లాగా చూడదాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అవుతుంది కదండి, మనం ఒక్కొక్క ముద్ద తీసుకొని ఇలాగ చపాతీ కర్రతో మనం ఇలాగ రౌండ్ షేప్లోని దీన్ని ఇలాగ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది కదండి, మనం చూడండి ఎంత బాగా పూరీలు అన్నవి పొంగుతున్నాయో. ఇది ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ఇది తీసుకొని సర్వింగ్ ప్లేట్లోకి వేసుకుందాం. ఇలాగే మిగిలినవన్నీ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ప్రతి పూరి కూడా బాగా పొంగుతుంది. ఈ ప్రాసెస్లో చేసుకుంటే పూరీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇవైతే చిట్టి చిట్టి పూరీలు. నా బేబీ చిన్న పిల్ల కదా, సో దానికోసమని 2 చిట్టి చిట్టి పూరీలు చేశాను. ఇప్పుడు వీటిని మనం ఇలాగా ముందుగా చేసిన చపాతీ కర్రీతో సర్వింగ్ చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి.
ఇప్పుడు మనం ఫస్ట్ ముద్ద హవీకి పెడదాం. హవీ కోసం చేశాను కదండి ఆ పూరిని చూడండి ఎలాగా అంటే ఎంత బేగా సాఫ్ట్గా ఎంత స్మూత్గా ఉందంటే చాలా స్మూత్గా ఉంది. సో ఫస్ట్ నేనైతే హవీకి పెడుతున్నాను. ఆమ్చే హవి బాగుందా చూడండి, బాగుందని ఇలాగ డ్యాన్స్ చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.